పర్యావరణాన్ని కాపాడేందుకు మటి వినాయక విగ్రహాలను ఆరాధిద్దాం కేవీసీఎస్ ప్రిన్సిపాల్ మేనేజింగ్ డైరెక్టర్ ప్రశాంత్ కుమార్ వికారాబాద్ జిల్లా తాండూరు ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు తాండూరు కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్లో ప్రీ గణేష్ చతుర్థి వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి పర్యావరణాన్ని కాపాడేందుకు మట్టి వినాయక విగ్రహాలను ఆరాధిద్దాం అనే థీమ్ తో ఈ వేడుకలు భక్తి సృజనాత్మకత పర్యావరణ అవగాహనతో సాగాయి ప్రిన్సిపాల్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ ప్రశాంత్ కుమార్ డైరెక్టర్ సతీష్ ముఖ్య అతిథులుగా హాజరై విద్యార్థులను ప్రోత్సహించారు తొమ్మిదవ తరగతి విద్యార్థి ఒక మట్టినాయక విగ్రహాల ప్రాముఖ్యతపై ప్రేరణాత్మక ప్రసంగం చేశారు తొమ్మిదో తరగతి బాలికలు గణపతి స్థుతిగానం చేసి వేదికను భక్తిమయంగా మార్చారు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్ ప్రత్యక్షంగా మట్టి వినాయక విగ్రహం తయారీ విధానాన్ని ప్రదర్శించారు దీని స్ఫూర్తితో విద్యార్థులు తాము తయారు చేసిన మట్టి వినాయక విగ్రహాలను ప్రదర్శించారు ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ మేనేజింగ్ డైరెక్టర్ ప్రశాంత్ కుమార్ డైరెక్టర్ సతీష్ మాట్లాడుతూ ఈ సందర్భంగా పాఠశాల తరఫున ప్రజలు తప్పనిసరిగా మట్టి విగ్రహాలను వినియోగించి నీరు మట్టి కాలుష్యాన్ని నివారించాలని విజ్ఞప్తి చేశారు

let us remember the words of mahatma gandhi be the change that you wish to see in the world be the change that you wish to see in the world today one small but one small but powerful change we all can make is choosing eco friendly clay ganesha idols instead of plaster of paris or brightly colored chemical idols plaster of paris may shine for a few days but when it dissolves in our rivers it releases poison and kills aquatic animals and pollutes the water which we depend upon. Can, can hurting nature ever be an offering to Lord Ganesha who is the remover of obstacles? On the other hand, a simple clay Ganesha melts back into the soil. It does not harm but it heals. It symbolizes purity, respect for nature and harmony with life. As the saying goes, we do not inherit the earth from our ancestors but we borrow it from our children if we love truly bappa we must also love and protect his creation our environment this is why i appeal to all of you let us worship only clay idols let it be our pledge no plaster of paris no chemicals only eco friendly clay ganesha idols in our homes so this Ganesh Chaturthi let us dip. Let our devotion shine not in glitter, but in responsible action. And let me end my speech with quotes: "Prakriti se prem ka sandesh ార నిన్నెతీయలు పెదరా బాల గణేశ రార తీయూయలు పెదరా పార్వతి తనయారారా తొలి పూజకు వెళ్ళనురా పార్వతి తనయారారా తొలి పూజకు వెళ్ళా గల్లి గల్లిలో నీవే ఘనమైన పూజలు నీకే గల్లి గల్లిలో నీవే ఘనమైన పూజలు ఆది దేవుడవెనంట మాకు కరుణ చూపగారారా ఆది నంట మాకు కరుణ చూపగారారా బాల గణేశారార నిణీయలు పెదరా బాల గణేశారార నిణ తీయలు పెదరా పార్వతి తనయారారా తొలి పూజకు వేలాయనురా పార్వతి తనయారారా తొలి పూజకు వేలాయనురా కూలు పండ్లు పత్రి ఆతి తోటి కొలిచి వేడేము కూలు పండ్లు పత్రి ఆతి తోటి కొలిచి వేడేము కైలాసగిరి దిగి వస్తే పాదసేవ చేసుకుంటాము కైలాసగిరి దిగి వస్తే పాదసేవ చేసుకుంటాము బాలగనే శారా నిణి ఊయలు పెదరా బాలగనే శారా నిణి ఊయలు పెదరా తనయారార తొలి పూజకు వేళనురా పార్వతి తనయారార తొలి పూజకు వేళ తల్లి పార్వతి ఇంట నీవు పసుపు బాలుడవెనంట తల్లి పార్వతి ఇంట నీవు పసుపు బాలుడవెనంట హిందూ బంధువులైంట తొలి పూజ దేవుడ వెనంట హిందూ బంధువులైంట తొలి పూజ దేవుడ బాలగణేశారా నిణ్యతి ూయలు పెదరా బాల గణేశారా నిణి ఊయలు పెదరా పార్వతి తనయారారా తొలి పూజకు వేలాయనురా పార్వతి తనయారారా తొలి పూజకు వేలాయనురా ముదుటిన త్రిశూల తిలకం చిరునవ్వుల చిందే అదరం నుదుటిన త్రిశూల తిలకం చిరునవ్వుల చిందే అదరం గరికను మాలగ కట్టి మెడలో వేసదర బాలగారా నిన్నూయలు పెదరా బాలగనే శారా నిన్నె తీయూయలు పెదరా పార్వతి తనయారారా తొలి పూజకు వేలా యనురా పార్వతి తనయారారా తొలి పూజకు వేలా ృతమును చేసి మన సార తీసుకొచ్చాను పంచామృతమును చేసి మన సార తీసుకొచ్చాను పట్టు పంచలు నీకై ముత్యాలు వేడి తెచ్చాను పట్టు పంచలు నీకై ముందు చేసి పాదసేవ చేసుకుంటాను ముద్దుగా చేసి పాదసేవ చేసుకుంటాను బాల నిన్యతి ఊయలు పెదరా నిన్యతి ఊయలు పెదరా పార్వతి తనయారారా తొలి పూజకు వేలాయనురా పార్వతి తనయారా తొలి పూజకు వేలాయనురా ధన్యవాదాలు గుడ్ మార్నింగ్ బేట ఈ రోజు అందరూ ఇక్కడ ఎందుకు సమావేశమైన అందరికీ తెలుసు ఈరోజు ప్రీ గణేష్ చతుర్థి మనం అంతా ఇక్కడ తెలుసుకుంటున్నాం కాబట్టి అందరూ ఇక్కడ సమావేశమైన అయితే ఈ రోజు గణేష్ దీ కారణంగా ఈ రోజు యొక్క శుభాకాంక్ష అయితే ఈ రోజు మనం ఇక్కడ గణపతిని చేయబోతున్నాం గణపతిని చేయబోతున్నాం అంటే ఈరోజు నిజంగా అసలు మనందరి అదృష్టం అసలు ఎందుకంటే మనకి అవకాశం ఇండలలో ఎప్పుడూ రాలేదు మీరందరూ కూడా ఈరోజు ఎవరెవరైతే చేస్తారో వాళ్ళందరూ కూడా గణపతిని చేయాలంటే నిజంగా అసలు పెట్టి ఉంటాను ఆ అవకాశం మీకు అందరు కూడా వచ్చింది చిన్నపిల్లలైనా సరే వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ ఒక అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నారు కాబట్టి మన అందరి తరఫున ఈ యొక్క క్రెడిట్ మన ప్రశాంత సతీష్ మేనేజ్మెంట్ వాళ్ళ కూడా పోతుంది ఓకే ఏ విధంగా చేయాలో చూపిస్తాను ఫస్ట్ గణపతిని ఈజీగా ఎక్కువ కష్టం లేకుండా ఏం చేయాలి ఏం చేయాలి అనుకోకుండా గణపతిని ఈజీగా ఓన్లీ ఏదైతే గణపతికి ఇష్టమో లడ్డు అదే మోడల్లో కొన్ని లడ్డూలు చేసి మనము దాని ద్వారా గణపతిని ఈ రోజు నేర్చుకోబోతున్నాం ఫస్ట్ గణపతిని కూర్చోబెట్టడానికి మనము ఆసనం చేసుకున్నాం చేయాలంటే ఫస్ట్ ఒక సర్కిల్ చేసుకోవాలి లడ్డూ లాగా మనకి ఎంత ఆసనం కావాలో ఆ సైజ్ చూసుకొని మనము సర్కిల్ చేసుకోవాలి ఒక సర్కిల్ తర్వాత గణపతిని మనం అంత భుజ గణమై అంటాం కదా ఆ విధంగా ఆయన భుజ కోసం కూడా ఒక సర్కిల్ చేయాలి కాబట్టి దానికి మనకి ఎంత మట్టి కావాలో అంత మట్టిని చూజ్ చేసుకొని తీసుకోవాలి అదొక సర్కిల్ చేసుకున్నాం కదా ఇప్పుడు తలకి తల చేసుకోవడానికి తల అంటే గణపతి భుజ కంటే కూడా చిన్నగా ఉంటుంది కాబట్టి దానికి ఒక చిన్న సైజు సర్కిల్ చేసుకోవాలి వాటర్ ఎందుకు పెడుతున్నారంటే మట్టి అంత చేతికి అంటుతుంది కాబట్టి సాఫ్గా నీట్గా అనిపేది కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ని మధ్యలో కొద్ది కొద్దిగా తీసుకుంటూ దీనికి చేస్తూ పోతే ఇది నీట్గా వస్తుంది ఇప్పుడు గడపయ్య కాళ్ళకి రెండు కాళ్ళు ఉన్నాయి కాబట్టి రెండు సర్కిల్స్ సేమ్ సైజులో చేసుకోవాలి చేసుకోవాలి సర్కిల్స్ చేయడం వచ్చు కదా అందరికి మట్టిలో ఓకే వెరీ గుడ్ తొండం చేయాలి కాబట్టి దానికి రెండు చేతుల కంటే కూడా కొద్దిగా పెద్దగా ఉండే సర్కిల్ని చేసుకోవాలి ఇప్పుడు చెవులు నాన్న రెండు చెవులకి రెండు చెవుల కూడా సేమ్ సైజ్ సర్కిల్స్ తీసుకోవాలి ఇప్పుడు ఎన్ని సర్కిల్స్ అయినాయి నానా మొత్తము వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ సర్కిల్స్ అయినాయి ఎన్ని అయినాయి మనకు టెన్ సర్కిల్స్ అయినాయి టెన్ సర్కిల్స్ లో ఫస్ట్ ఆసనం తీసుకోవాలి లాగా మనకు ఎంత ఆసనం కావాలో ఆ సైజ్ చూసుకొని మనము సర్కిల్ చేసుకోవాలి ఒక సర్కిల్ తర్వాత గణపతిని మనం అంత భుజ గణపై అంటాం కదా ఆ విధంగా ఆయన భుజ కోసం కూడా ఒక సర్కిల్ చేయాలి కాబట్టి దానికి కూడా మనకి ఎంత మట్టి కావాలో అంత మట్టిని చూసుకోవాలి తీసుకోవాలి అదొక సర్కిల్ చేస్తున్నాం రెండు సర్కిల్స్ అయినాయి కదా ఇప్పుడు తలకి తల చేసుకోవడానికి తల అంటే గణపతి భుజ కంటే కూడా చిన్నగా ఉంటుంది కాబట్టి చేతికి అంటుతుంది కాబట్టి సాఫ్గా నీట్గా అనిపించేది కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ని మధ్యలో కొద్ది కొద్దిగా తీసుకుంటూ దీనికి చేస్తూ పోతే అడ్డుని తీసుకొని మనము ఆసనం చేయాలి కరెక్ట్ రౌండ్ షేప్లో చేసి పెట్టండి దీని తర్వాత మనమి కాళ్ళకి ఏదైతే తీసుకున్నామో ఆ సర్కిల్స్ తీసుకొని ఈ విధంగా స్టిక్ లాగా రోల్ చేసి పొడగ చేసుకోవాలన్నా మనకి ఏ సైజు కాళ్ళు కావాలనుకుంటే ఆ సైజులో చేసుకోవాలి రెండు సేమ్ సైజులో చేసుకోవాలి రెండింటిని మనం ఇక్కడ నుండి ఈ విధంగా సెట్ చేసుకోవాలి సెట్ చేసుకొని ఇక్కడ ముందలు ఏదైతే కార్నర్ లో ఉందో దాన్ని కొంచెం ఇట్లా కాలు వచ్చేలాగా ప్రెస్ చేసుకోవాలి రెండవ సైడ్ కూడా సేమ్ అదే విధంగా పెట్టాలి ఇక్కడ కూడా కింద కాలు వచ్చేలాగా ప్రెస్ చేసుకోవాలి ఇప్పుడు వెనక సైడు ఊడిపోకుండా ఉండడానికి ఆసనం మట్టితో పైన కాలి మెట్టిని కలపాలి ఇప్పుడు గణపయ్య భుజం తర్వాత చేతులు చేతులు కూడా ఇలా వి షేప్లో చేసుకొని ఇక్కడ సైడ్ ఒకటి ఇక్కడ సైడ్ ఒకటి పేస్ట్ చేయాలి బిట ఈ చేతిని కొంచెం ఇట్లా పైకి లేపి మేము ఏదైతే ఇస్తామో ఆ విధంగా చేతిని కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి ఇప్పుడు ఇంకొక చేయి ఇంకొక చేతిని కూడా అదే విధంగా రెండవ సైడ్ నుండి పెట్టాలి కొంచెం ఈ విధంగా ప్రెస్ చేయాలి మట్టి అంటుకొని కింద పడకుండా ఇప్పుడు ఈ చేతిని ఆయన ప్రసాదం పట్టుకోవడానికి ఇంకొక చేతిలో లడ్డు ఉంటుంది కదా లడ్డు కోసం అని సెట్ చేయాలి తల తలని ఇప్పుడు ఇక్కడ పైన పెట్టుకొని పడిపోకుండా వెనకాల మట్టిని ఇంకో మట్టితో కలపాలి ఇప్పుడు చెవులు ఏవైతే చిన్న రోల్స్ తీసుకున్నాం కదా మనము ఆ చెవులని కొంచెం చెవులులాగే విధంగా ప్రెస్ చేసుకోవాలి గడపయ్యే చెవులు ఎలా ఉంటాయో అవి కొంచెం మనం వేరుతో ప్రెస్ చేసుకొని దీనికి అటాచ్ చేయాలి ごめんなさい。 ఈ విధంగా చేసుకోవాలి ఈ తలకి ఏదైతే సర్కిల్ పెట్టినామో దాని మధ్యలో నుండి దీన్ని పేస్ట్ చేయాలి ఈ తొండాన్ని మీ ఇష్టము పొడుగ్గా అయినా పెట్టుకోవచ్చు లేదంటే క్రాస్గా మనం మలిపైనా పెట్టుకోవచ్చు ఇప్పుడు ఈ చేతిలో ఒక లడ్డు ఇప్పుడు మనకి బొజ్జగడపయ్య రెడీ అయ్యాడు ఇప్పుడు ఆయనకి కిరీటం ఒకటి చేసుకోవాలి బేట విధంగా కొంచెం ఒత్తితే ప్రెస్ చేస్తే లోపలికి కొంచెం ముద్దలు పడతాయి అప్పుడు అందులో రౌండ్ రౌండ్ కళ్ళు చేసి పెట్టుకో చిన్న సర్కిల్స్ ఒక త్రీ చేసుకోవాలి ఫస్ట్ ఒక సర్కిల్ చేస్తాము దానికంటే చిన్న సర్కిల్ ఒకటి దానికంటే చిన్న సర్కిల్ ఒకటి చేస్తాము త్రీ సర్కిల్స్ చేసినాం కదా ఫస్ట్ సర్కిల్ ని రౌండ్ గా కొంచెం ప్రెస్ చేసుకోవాలి ప్రెస్ చేసి గణపయ్య తలపై పెట్టాలి ఒకవేళ మీకు ఇట్లా పెట్టడం రాలేదనుకోండి పుల్ల ఉంటుందా ఫస్ట్ పుల్ల పెట్టాలి స్టిక్ సన్న స్టిక్ ఇక్కడ నుండి కింది దాకా పెట్టి దీనిపైన మనము వీటిని పెట్టుకోవాలి పడిపోకుండా ఉండే ఇంకొక సర్కిల్ ఇంకొక చిన్న సర్కిల్ దీనిపైన మనం కొంచెం ఫోన్ లాగా తీసుకోవాలి కిరీటానికి ఉంటుంది కదా పైన ఫోన్ లాగా